ఓం నమః శివాయ విష్ణు రూపాయ నమః. కార్తీక పారాయణం ఈ నెల రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని ఆ విఘ్న గణనాయకుని వేడుకుంటున్నానండి. ప్రతిరోజు వీడియో ముందు రోజే పెడతానండి. ఏ రోజుది ఆ రోజు కాకుండా ముందు రోజే వీడియో ఉంటుంది. ఈ వీడియో శ్రద్ధగా విన్నట్లయితే మీకు ఈ వీడియో మీద మీకు ప్రశ్న అయితే రోజుకి ఒకటి అడుగుతానండి. దానికి జవాబు ఓం నమః శివాయ అని చెప్పి జవాబు అయితే చెప్పండి. వారి పేర్లు తర్వాత రోజు వీడియోలో మీకు డిస్ప్లేలో చెప్తా అనమాట. తప్పకుండా ప్రయత్నించండి. 22వ రోజు కార్తీక పారాయణం. నారద ఉవాచ, ఓ పృథురాజా, రాహు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధుక్తుడైన జలాంధ్రుడు శివుని మీద రణబే వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలాంధ్రునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలాంధ్రుడి కిరీటం నేలకు పడింది. రాక్షస సేవా విమానాలతో కిక్కిరిసిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశం వలె కనిపించసాగింది. ఈ రణరంగానికి దేవతలు ఇంద్రుణ్ణి ముందర ఉంచుకొని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధ వార్తలు విన్నవించారు. ఓ దేవాదిదేవా, ఇన్నాళ్ళుగా వాని వల్ల మేము పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలియను. ఈవేళ వాడు నీ మీదుగా దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వాడిని జయించు తండ్రి అని ప్రార్థించారు. వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువును స్మరించాడు. విష్ణువు వచ్చాడు. అప్పుడు శివుడు ఆయన్ను చూసి, కేశవ, గత జగడంలోనే ఆ జలాంధ్రుని జమినిపాలు చేయలేకపోయావా? పైపు చిచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురం ఉండటమేమిటి అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలాంధ్రుడు నీ అంశ వల్ల పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడు కావడం చేత యుద్ధంలో నా చేత వధింపబడలేదు. కాబట్టి నువ్వే వాణ్ణి జయించు అని చెప్పాడు. అందుమీదటి శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శాస్త్రాల వల్ల కానీ నా చేత కానీ మరణించేవాడు కాదు. కాబట్టి మీరందరూ కూడా అస్త్రశస్త్రాల్లో మీ మీ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించడంతో విష్ణువాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయలుపరిచారు. గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి మహోన్నతమైన భీషణ జ్వాలాశయము, వేగసంపన్నము, అత్యంత భయంకరమైన సుదర్శనమనే చక్రాన్ని వినిర్మించాడు. అప్పటికే 1 కోటి ఏనుగులు, 1 కోటి గుర్రాలు, 1 కోటి కల్పాగములతో కైలాసమును